బెంగళూరు సెంట్రల్ నుండి స్వతంత్ర అభ్యర్థిగా లోక్సభ ఎన్నికల బరిలోకి దిగిన సినీ నటుడు ప్రకాష్ రాజ్ ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన కేసులో అడ్డంగా బుక్ అయ్యారు. ప్రకాష్ రాజ్ ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారని ఆయన పైన అందిన ఫిర్యాదుతో flying squad అధికారులు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు కబ్బన్ పార్క్ పోలీస్ స్టేషన్లో ప్రకాష్ రాజ్ పై కేసు నమోదైంది. మార్చి 12వ తేదీన బెంగళూరు mahathma gandhi circle దగ్గర అనుమతి లేకుండా మైక్ వినియోగిస్తూ రాజకీయ ప్రచారం చేశారని, తనకు ఓటు వేయాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేశారని ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేశారు కొందరు స్థానికులు. మీడియా మరియు ఫ్రీడమ్ ఎక్స్ప్రెషన్ బ్యానర్ కింద నిర్వహించిన పబ్లిక్ ర్యాలీలో పాల్గొన్న ప్రకాష్ రాజ్ అది రాజకీయపరమైన ర్యాలీ కానప్పటికీ ఆ ర్యాలీలో అనుమతి లేకుండా కాన్వాసింగ్ నిర్వహించారు. చాలామంది రచయితలు, ఉద్యమకారులు, కళాకారులు పాల్గొన్న ఆ ర్యాలీలో తనకు ఓటు వేయాల్సిందిగా ప్రకాష్ రాజ్ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఎన్నికల ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రకాష్ రాజ్ మాట్లాడుతున్న వీడియోను తీసిన కొందరు ఆ వీడియోను ఎన్నికల అధికారులకు వాట్సాప్ ద్వారా పంపించారు. ఆ వీడియోలు చూసిన ఎన్నికల అధికారులు అక్కడకు వెళ్లేసరికి కార్యక్రమం పూర్తయింది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ ఉల్లంఘనకు పాల్పడిన ప్రకాష్ రాజ్ పై వాట్సాప్లో వచ్చిన వీడియో ఆధారంగా కేసు నమోదు చేశారు. మీడియా మరియు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ పైన ప్రవీణ్ మరియు అభిలాష్ అనే ఇద్దరు ర్యాలీ నిర్వహించేందుకు అనుమతి తీసుకున్నప్పటికీ ఆ ర్యాలీలో ప్రకాష్ రాజ్ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు కాబట్టి ఎన్నికల అధికారుల ఫిర్యాదు మేరకు ర్యాలీ నిర్వహించిన ప్రవీణ్ మరియు అభిలాష్ల పైన, ర్యాలీలో రాజకీయ ప్రచారం నిర్వహించిన ప్రకాష్ రాజ్ పైన కేసులు నమోదయ్యాయి. మొత్తానికి ప్రకాష్ రాజ్ ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి ఎన్నికల అధికారుల చేతుల్లో అడ్డంగా బుక్ అయ్యారు.